శనివారం 29/3/2025 వృషభ రాశి వారి ఫలితాలు. వృషభ రాశి వారు ఈరోజు ప్రేమ జీవితంలో సంతోషంగా గడుపుతారు. ఎందుకంటే కొంతకాలం తర్వాత మీరు ప్రేమ వివాహం చేసుకుంటారు. ఈ కారణంగా మీ కుటుంబంలో చాలా సంతోషంగా ఉంటారు. మీరు ఈరోజు భావోద్వేగాలకు లోనవుతూ ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. మీరు ఇలా చేస్తే మీ ప్రత్యర్థులు కూడా మీ బలహీనతను సద్వినియోగం చేసుకోవటానికి తమ వంతు ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. మీరు ఈరోజు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వాలని ఆలోచిస్తుంటే అస్సలు అప్పుగా ఇవ్వకండి. ఎందుకంటే మీరు ఆ డబ్బును తిరిగి పొందే అవకాశాలు చాలా తక్కువ. ఈ సాయంత్రం మీ బంధువులలో ఒకరి ఇంటికి శాంతి చేయటానికి వెళ్ళొచ్చు. ఈరోజు మీకు 93% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు చీమలకు పిండి పదార్థాలు తినిపించాలి.